The lord. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో శుభాభివందనాలు. ఈ విధంగా మిమ్మల్ని అందరిని మరొకసారి కలుసుకొనుటను బట్టి నేను ఎంతైనా దేవుని నామాన్ని ఘనముగా స్తుతిస్తున్నాను. ఈ రోజున ఒక చక్కని వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం మాట్లాడుతుంది మనతో. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు అని మాట్లాడుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును మనం పరిశీలన చేసినట్లయితే ఐక్యత గురించి మనకు స్పష్టంగా మాట్లాడుతుంది. ఐక్యతను కలిగి ఉండమని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. అదే రీతిలో మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఐక్యతను కలిగి ఉండాలి. ఐక్యత చాలా ప్రాముఖ్యమైనది. ఐక్యత చాలా శ్రేష్టమైనది. ఈ ఐక్యత దేనిని సూచిస్తుందంటే, ఒకటి మన దైవభక్తిని సూచిస్తుంది, తర్వాత మన ఎదుగుదలని సూచిస్తుంది. ఏ కుటుంబాలు అయితే ఐక్యతగా ఉంటాయో ఆ కుటుంబాలలో దైవభక్తి అధికంగా ఉంటుంది. ఏ కుటుంబాలు అయితే ఐక్యతతో ఉంటాయో ఆ కుటుంబాలు ఎదుగుదలను కలిగి ఉంటాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితములలో మనం నేర్చుకోవాల్సినది ఐక్యత కలిగి ఉండాలి. ఏ సంఘం అయితే సంఘ బిడ్డలందరూ ఐక్యత కలిగి నివసిస్తారో ఆ సంఘము మంచి ఎదుగుదలలో ఉంటుంది. కాబట్టి మనం అందరము కూడా ఈ యొక్క వాక్యమును ఆధారం చేసుకొని నేర్చుకోవాల్సిన విషయం ఐక్యతను కలిగి ఉండాలి. ఒక ఇంట్లో కూడా నలుగురు సభ్యులు ఉన్నప్పుడు నలుగురు ఐక్యతను కలిగి ఉండాలి. ఆ విధంగా ఎప్పుడైతే ఐక్యతను కలిగి ఉంటామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క జీవితములను హెచ్చిస్తాడు, మన జీవితములను బలపరుస్తాడు, మన జీవితములను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దీని గురించే కీర్తనాకారుడు మాట్లాడతాడు. ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలని, ఎంతో మనోహరమని మాట్లాడతారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఐక్యత మేలైనది, ఐక్యత మనోహరమైనది. అంతేకాదు, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో మనం చూస్తే ఈ ఐక్యతను కాపాడుకోవాలంటే శ్రద్ధ కలిగి ఉండాలని, ప్రేమతో ఒకరినొకరు సహించుకోవాలని, దీర్ఘశాంతముతో సంపూర్ణ వినయం కలిగి ఉండాలని, దీర్ఘశాంతముతో సాత్వికము కలిగి ఉండాలని ఇదే వచనములలో పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఐక్యతను కాపాడుకొనుటకు ప్రయత్నించాలి. ఐక్యతను కాపాడుకోవాలంటే శ్రద్ధ కలిగి ఉండాలి, ఒకరినొకరు ప్రేమతో సహించుకోవాలి, దీర్ఘశాంతముతో సంపూర్ణ వినయం కలిగి ఉండాలి, దీర్ఘశాంతముతో సాత్వికము కలిగి ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఐక్యతను కలిగి ఉంటే మనము సాధించలేదంటే ఏది ఉండదు. ఐక్యత మనోహరము, ఐక్యత మేలని బైబిల్ చెప్తా ఉన్నది. అందరూ కూడా ఎవరెవరైతే ఈ వాక్య భాగమును వింటున్నారో వారందరూ ఐక్యత కలిగి ముందుకెళ్లాలని ప్రభువు పేరట మనవి చేస్తా ఉన్నాను. ఈ వాక్యమును ఆలకించిన ప్రియ దేవుని జనాంగమా, మీ అందరి పట్ల దేవుడు అత్యధికమైన కృపా కనికరాన్ని కురిపించునుగాక. మీ అందరి ఎడల దేవుని దీవెనలు మెండుగా కలుగునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు. నీ కృప కలిగిన మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు శ్రద్ధగా వాక్యమును ఆలకించిన బిడ్డలందరినీ దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. ఆయన వారందరికీ కావాల్సిన దీవెనలు, ఆశీర్వాదాలు, ఆరోగ్యములు, సంతోష సమాధానాలు మెండుగా దయచేయండి. ఈ విధంగానైనా వాక్యముల ద్వారా బిడ్డలందరూ బలపడుటకు, ఆత్మీయ జీవితంలో ఒక మెట్టు ముందుకెళ్ళటకు సహాయము చేసి బిడ్డలందరిలో నీ కృప కనికరాన్ని విస్తరింపజేసి బిడ్డలను వారు కలిగిన సమస్తమును బహుగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.